అందరికీ నమస్కారం. ఈరోజు మన చిలకలో కంది కట్టెలు తొక్కనీక వచ్చినామన్న. అయితే ట్రాక్టర్ తీసుకొని వచ్చినాము. సో నేను అన్న వచ్చినాము, అన్న కట్టలు అందిస్తున్నాడు, నేను ట్రాక్టర్ పైన తొక్కుతున్నాను. సో ఇప్పుడిప్పుడే మనం కొద్దిగా నేర్చుకున్నాం అనమాట. మన నాన్న గిన్న తొక్కుతుంటే నేర్చుకున్నాము. అయితే కట్టలు ఎట్లా పెట్టుకోవాలంటే ఒక కట్ట మన రెప్పలు అనేది కడకు అంటే చివరికి పెట్టిన కట్ట నాలుగైదు రెమ్మలు లోపలికి పెట్టి ఈ రెమ్మల పైన కట్టలు వేసి తొక్కుడకు తొక్కుకోవాలి. ఇట్లా తొక్కున్నట్టయితే మనకు కట్ట ఎక్కడ కిందికి కూడా జారకుండా బిగుతుగా ఉంటుంది. సో అన్న చెప్తూ కట్టలు పైకి విసిరేస్తున్నాడు, నేను తొక్కుతున్నాను. ఇట్లా మనం పదకొండు కాదు పన్నెండు వరుసలు కూడా తొక్కొచ్చు. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది
పదకొండు. నేనైతే పదకొండు వరుసలు తొక్కిన, అంటే పదకొండు కట్టలు వచ్చే విధంగా తొక్కిన. కొంతమంది పన్నెండు పదమూడు కూడా తొక్కుతారు. అంటే ఒక అర్ర కంటే వెడల్పుగా తొక్కొచ్చు ట్రాక్టర్ పైన. ఇట్లా ఒక్కొక్క వరుసకి ఇట్లా అడ్డ కట్టలు వేసుకోవాలి చివరికి. అంటే వీటిని మీసం కట్ట అంటారు. ఇట్లా వేసుకోవడం. ఇట్లా వేసుకొని వీటిపైన మళ్ళీ ఒక కట్ట, వీటిపైన మళ్ళీ అంటే మొదలు ఒకసారి కొనలు ఒకసారి ఇట్లా తొక్కున్నట్టయితే మనం ఎన్ని కట్టలైనా పట్టించవచ్చు ట్రాక్టర్లో. మస్తు వెడల్పుగా వస్తుంది ఇట్లా తొక్కున్నట్లయితే. చూడండి, ఒకసారి మొదలు ఒకసారి కొనలు ఇట్లా మీసం కట్టు వేసుకుంటా
ముందల వెనకాలనే హైట్ రావాలి, మధ్యలో కొంచెం మనకి లోపలికి వచ్చినట్టు రావాలి. అట్లా ఉంటేనే కట్టలు తొక్కి పడుతుంటాయి. బండి కూడా చూడటానికి మంచిగా నీట్గా ఉంటుంది. సో మొత్తానికి మేమైతే కట్టలు అయితే తొక్కేసినాం. ఇక తీసుకొచ్చి దొడ్డికాడ వేసి ఇట్లా కుప్ప పెడతాం. ఇట్లా కుప్ప పెట్టిన తర్వాత
ఒక వారం రోజులకు ఈ పచ్చంతా గుంజుకున్న తర్వాత ఈ కంది కట్టల్ని కొడతాము. ఇప్పుడు మొత్తం మిషన్లతోటి పట్టిస్తున్నారు. ఈ మిషన్లతోటి పట్టిన kandulu పగిలిపోయి వాటికి రేటు కూడా సరిగా ఉండడం లేదు.
సో ఇట్లా మనం కొట్టిన కందులకి కొట్టని కందులకి డిఫరెంట్ ఉంటుంది రేట్ అయితే.
ఒక వారం రోజుల్లో మనం ఈ కంది కట్టలను ఎట్లా కొట్టి ఎట్లా రాల్పుతాము, మన పెద్దలు పది పదిహేను ఏళ్ళ క్రితం ఎట్లా రాల్పేదో మేము కూడా అట్లనే రాల్పుతాము. ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తాం మేము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.